Guntur తూర్పు నియోజకవర్గంలోని సంగడిగుంట లార్జెస్ట్ రోడ్ రెడ్ల బజార్ ప్రాంతంలో శనివారం సిద్ధం కార్యక్రమం జరిగింది. పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఎమ్మెల్యే ముస్తఫా, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమాతో కలిసి విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
ఈ రోజు Guntur తూర్పులో సిద్ధం ఎలక్షన్స్ కి మేము సిద్ధం అని చెప్పి ప్రచారం చేస్తున్నాము. ఇప్పుడు దాకా ఈ రోజు పదమూడవ వార్డులో మరి ప్రచారంలో అంగరంగ వైభవంగా మరి ఎక్కడికి వెళ్ళినా ప్రజా ఆదరణ రాష్ట్రం మొత్తం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉంటే, అలాగే Guntur తూర్పులో మాత్రం మేము జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి, అలాగే Guntur తూర్పులో Yscrcp జెండా భారీ మెజారిటీ గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలందరూ చెప్తున్నారు. పదమూడవ వార్డులో ఈ రోజు మీరు చూసుకున్న ఎక్కడ ఇంటికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంటాము. ఈ సంక్షేమ పథకాలు మేము తీసుకున్నాం. అలాగే ముస్తఫా గారు నిరంతరం ప్రజలకి ఎంత అందుబాటులో ఉన్నారని మాకు తెలుసు. మేము కష్టంలో ఉన్నప్పుడు కూడా ఆయన మాకు తోడున్నారు అని చెప్పి ప్రతి ఇంటి ప్రతి గడప చెప్తుంది. మరి అదే విధంగా రానున్న రోజుల్లో ఇలాంటి సంక్షేమ పథకాలు కొనసాగాలన్నా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు మరి ప్రతి ఒక్క పేద కుటుంబం ఉన్నత స్థానానికి వెళ్ళాలి అని అంటే మరి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండాలని చెప్పి ప్రజలే చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా మీరు చూసుకుంటే సిద్ధం సభలు, మూడు సిద్ధం సభలు జరిగినాయి. మరి మూడు సిద్ధం సభలో కూడా మీరు చూసుకున్నా కూడా దాదాపుగా పద్నా పద్నాలుగు లక్షల మంది మరి జనాభా వచ్చారు అని అంటే అక్కడే ప్రజా ఆదరణ ఎటువైపు ఉందనేది తెలుస్తుంది. ఎన్ని పొత్తులు పెట్టుకున్నా, ఎన్ని ఏం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ప్రజలు ఉన్నారు. అలాగే Guntur తూర్పులో చూసుకుంటే నాన్నగారు తీసుకొని వచ్చిన అభివృద్ధి కానీ, నాన్నగారు మీరు తీసుకొని వచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాలని చెప్పి ఆయన ఆశయం కానీ మరి అదే విధంగా తీసుకెళ్తాను. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను, ప్రజలకు ఎప్పుడు నేను తోడుంటాను. నీచ రాజకీయాలు చేసే వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈ ఎన్నికలు ఉంటాయి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ ఇంటి ఆడబిడ్డగా ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి, అలాగే Guntur తూర్పులో Yscrcp జెండా భారీ మెజారిటీ గెలిపించుకోవడానికి అందరూ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను.